హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఆదివారం మటన్ కర్రీ చేస్తున్నా. ఎలా చేస్తానో చూపిస్తాను. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఇప్పుడు నేను వండుతున్నా స్పెషల్గా చూపిస్తా. ఇగో ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తా, పదండి. ఇగో ఇంట్లో పోతాను, ఇప్పుడు నేను చూపిస్తా ఎలా ఇంగో అందుకన్నీ అన్నీ పక్కన పెట్టుకున్నా, వేస్తా, వండేటప్పుడు వేసి చూపిస్తా. ఇగో మటన్ అరకిలో మటన్ తెచ్చుకున్నాము. నీట్గా కడుక్కున్నా, 2 సార్లు 3 సార్లు పిసికి పిసికి నీసు వాసన పోయిందా కడుక్కుంటా నేను. ఇప్పుడు పొయ్యి ఆన్ చేస్తా. ఇంకో పొయ్యి ముట్టించుకుంటున్నా. ఇంకో కుక్కర్ పెట్టుకున్నా. ఇంకో ఆయిల్ పోసుకుంటున్నా ఫుల్గా. ఇక ఈ చెంచాతోని 2 పోసిన, ఇంకా 3 పోసుకుంటున్నా నేను, మటన్ కదా. ఇగో చెక్క కొంచెం వేసుకుంటున్నా, కొంచెం అంటే ఒక ఇంత పొడుగు ఉంటుంది, ముక్కలు చేసుకున్నా. ఇంగో 4 ఇలాచీలు, ఇంగో బిర్యానీ ఆకులు 3 వేసుకుంటున్నా. ఇంగో సాజీరా కొద్దిగా వేసుకుంటున్నా టేస్ట్ గురించి. 4 లవంగాలు, అవి వేగినాయి. ఇదిగోండి ఇలా అవుతాయి. ఇంకో ఉల్లిగడ్డ వేసుకుంటుంది ఇప్పుడు. 2 గడ్డలు కోసుకున్న ఉల్లిగడ్డ మీడియం సైజ్ చూసి, కొంచెం ఎక్కువనే వేసుకుంటాం కానీ మేము ఇద్దరమే కానీ కొద్దిగానే వేసుకున్నాం, ఉల్లిగడ్డ తక్కువ వేసుకున్నాము. ఇంకో అందులో 3 కోసుకున్న పచ్చిమిర్చి, మూడు కోసుకున్న పచ్చిమిర్చి. ఇవి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తగ్గించేసుకోవాలి. ఇగో ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ ఎప్పటికప్పుడు దంచేసుకుంటా నేను. ఇగో అల్లం ఎల్లిపాయలు 2 కచ్చపిచ్చ దంచేస్తాను నేను.
ఇంకో అల్లం పేస్ట్ ఓ చెంచాడు అయితే, టీ చెంచాడు. ఎందుకంటే కొలత చెప్పలేరు అంటారు కదా అని టీ చెంచాడు అవుతుంది. పెద్ద చెంచా. ఉల్లిగడ్డలు వేగుతున్నాయి. ఆ చెంచా పసుపు, అర చెంచా. ఇగో కడుక్కున్న మటన్, ఇంకా మటన్ వేసుకుంటున్నా. ఇలా కలుపుకున్నా. 2 నిమిషాలు జర పెద్ద మంట పెడతా, కొంచెం నీళ్ళు ఊరుతాయి. ఇగో ఆ చెంచా చిన్నది, 2 చెంచాలు వేసుకోవడం, చెంచా చిన్నది. ఇగో కారం పొడి 2 చెంచాలు వేసుకుంటున్నా, చెంచా చిన్నది కొంచెం. అర కిలోకి 2, అదే 2 చెంచాలు వేసుకున్నా. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మేమైతే ఇగో ఇంతే తింటాం. ఓ చెంచా ఉప్పు వేసుకుంటున్నా, సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటా, కానీ ఇప్పుడైతే ఒక చెంచా వేసుకుంటున్నా.
ఇంగో నీళ్ళు పోసిన ఒక గ్లాసుడు, ఇంకో గ్లాసు సగం పోస్తా. ఇంగో నీళ్ళు. మూత పెట్టుకున్నా. మూడు విజిల్లు వస్తాయి. మూడు విజిల్లకు కూర మంచిగా అయిపోతుంది. తర్వాత దించినాక మళ్ళీ చూపిస్తాం. ఇగో మా చెట్టుకు పుదీనా కాసింది. అప్పటిదాకా పుదీనా తెంపుకుందాం పాండి. ఇగో మా చెట్టుకు పుదీనా అయింది, కొంచెం తెంపుకుంటున్నా కొద్దిగానే. మీరు కూడా ఇలా పెట్టుకోండి కుండీలో పుదీనా, బాగా అవుతుంది. చూడండి, ఇగో ఇంత తెంపిన మా చెట్టుకు ఫ్రెష్గా పెట్టింది. ఇగో ఈ రోజే తెంపాం. చాలా బాగా వచ్చింది. వాసన గమ్మ గమ్మ ఉంది. అబ్బా వాసన. ఇంగో ఇప్పుడు మూడు టమాటాలు తీసుకున్నా, ఇంగో సన్నగా కట్ చేసేస్తాను. ఇగో మూడు విజిల్ వచ్చినాయి, మూత తీసేసిన. ఇగో ఉడికింది, మంచిగా ఉడికింది. ఇగో టమాటాలు వేసుకుంటున్నా, ఓ మూడు టమాటాలు. ఇంగో మా చెట్టుకు కాసిన పుదీనా ఇది వేసుకుంటున్నాను నేను కూరలో, మటన్ కూరలో. ఇగో కొత్తిమీర, కొత్తిమీర. ఇగో కస్తూరి మేతి కొద్దిగా వేసుకుంటున్నా, టేస్ట్ ఉంటుంది, కూర కూడా బాగుంటుంది. కస్తూరి మేతి ఇది. ఇగో మామూలు మూతనే పెడతా, ఇగో విజిల్ పెట్ట. ఇగో టమాటా వేసిన ఉడకాలి కదా, కలుపుకోవాలి కదా, అందుకే మామూలు మూత వేస్తున్నా, విజిల్ పెట్టాను, ఉడికిపోయింది. ఇగో కూర రెడీ అయిపోయింది. ఇగో కొంచెం మటన్ మసాలా వేసుకుంటున్నా. మటన్ మసాలా, మటన్ మసాలా. కూర రెడీ అయిపోయింది. ఇక వేసి కలుపుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మళ్ళీ కొత్త వంటలతోని మీ ముందుకు వస్తా. సుల్తానా బేగం. ఇక కూర రెడీ అయిపోయింది. బాయ్.